దిక్కులేని విధవరాండ్రను, అనాథలను, అభాగ్యులను మనకు చేయదగ్గ సాయం చేసి ఆదరించటం దేవుని ప్రేమించడమే. కుటుంబాన్ని లోటు లేకుండా నడిపించడం దేవుని ప్రేమించటమే. కుటుంబ బాధ్యతతో పాటు నీ పొరుగువానికి ఇంత సాయం చేయటం కూడా దేవుని ప్రేమించటంలో భాగమే. పొరుగువాడు ఆకలిగా ఉన్నప్పుడు వానికి ఆహారానికి ఇవ్వక, వస్త్రహీనుడై ఉన్నప్పుడు వస్త్రానికి ఇవ్వక, నేను దేవుని ప్రేమిస్తున్నానని నువ్వేదో హడావుడి చేస్తే దాన్ని యాక్సెప్ట్ చేయడు కదా దేవుడు. పొరుగువానికి పెట్టరా, వాడిని ఆదరించినానా, మనకి చేయదగ్గది చేయండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులకు ఊతమియండి, ధైర్యం చెడిన వారిని ధైర్యపరచండి, ఆకలి కొన్న వానికి ఇవ్వండి. నేను ఆకలి కొంటిని, మీరు నాకు ఆహారం ఇచ్చితిరి, వస్త్రహీనుడనై ఉంటిని వస్త్రం ఇచ్చితిరి, చెరసాలలో ఉంటిని చూడవచ్చితిరి, రోగిగా ఉంటిని పలకరించితిరి, దప్పికొంటిని దాహం ఇచ్చితిరి. నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా రండి, మీకోసం లోకం పుట్టినది మొదలుకొని సిద్ధపరచబడిన నిత్యానందములోనికి ప్రవేశించండి, నిత్య మహిమలోకి ప్రవేశించండి అంటాడు.